కాకినాడలో దేవాలయాల అభివృద్ధికి ప్రత్యేక కృషి చేయడం జరుగుతుందని సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ అన్నారు. కాకినాడ నగరంలో ఇటీవల ముగిసిన నూకాలమ్మ అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా కాకినాడ 12వ డివిజన్ నూకాలమ్మ మాన్యం ప్రాంతంలో వేంచేసి ఉన్న శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో అన్నదాన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ కాకినాడ నగర ప్రధాన కార్యదర్శి తుమ్మల రమేష్ సారథ్యంలో ఆలయ కమిటీ అధ్యక్షులు కసింకోట చంద్రశేఖర్, ఉత్సవ కమిటీ చైర్మన్ లావేటి అప్పారావు, కడలి వెంకటరమణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారిని దర్శించి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వేల సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వనమాడి కొండబాబు మాట్లాడుతూ కాకినాడ నగరంలో దేవాలయాల అభివృద్ధికి ప్రత్యేక కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఇంతమంది భక్తులకు ఇంత చక్కటి భోజనాలు ఏర్పాటు చేసిన ఆలయ కమిటీ సభ్యులను అభినందించారు. రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో కోరిన కోరికలు తీర్చే దేవతగా ఎన్నో ఏళ్లుగా పూజలు అందుకుంటున్న అమ్మవారికి ఎంతో ఘనంగా ఉత్సవాలు జరిపించడంతో పాటు మరింత ఘనంగా అన్నదానం కూడా ఏర్పాటు చేయడం అభినందించదగిన విషయమని, వచ్చే సంవత్సరం ప్రభుత్వ సహకారంతో ఈ ఉత్సవాలు నిర్వహించే విధంగా కృషి చేస్తామని తెలిపారు. అనంతరం తెలుగుదేశం పార్టీ కాకినాడ నగర ప్రధాన కార్యదర్శి తుమ్మల రమేష్ మాట్లాడుతూ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆదేశాలతో భక్తులు మరియు దాతల సహకారంతో ఉత్సవాలను దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగిందని, ఈరోజు సుమారు 5000 మందికి మాంసాహార భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కాకినాడ నగర అధ్యక్షులు మల్లెపూడి వీరు, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ వమ్మి బాలాజీ, టీఎన్టీయూసీ నాయకులు గదుల సాయిబాబా, మాజీ కార్పొరేటర్ తుమ్మల సునీత, తెలుగుదేశం పార్టీ నాయకులు గాది శివరామకృష్ణ, ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు తుమ్మల కొండలరావు, పేకేటి భాస్కర్రావు, కట్టా వీరబాబు, అల్లం గోవింద్, కుందు సత్యం, దిబ్బాడ పోలరాజు, ఎస్ శ్రీనివాస్, ఆలయ కమిటీ సెక్రటరీ మద్దుకూరి రామేశ్వరరావు, ఉపాధ్యక్షులు నిమ్మల సత్యనారాయణ, ఉపాధ్యక్షులు కొమ్మన సూర్యప్రకాష్, కోశాధికారి ధారపు సురేష్, కార్యనిర్వహణ కార్యదర్శి బటాని సత్యబాబు, ఉత్సవ committee vice chairman G Ramalakshman, vice chairman Gampa Lakshmanarao, ప్రధాన కార్యదర్శి కేశవరపు శివ, మీడియా కోఆర్డినేటర్ అద్దంకి కిషోర్ కుమార్, ప్రచార కార్యదర్శి లింగాల శివ, కార్యదర్శి చిక్కాల శ్రీకాంత్, కార్యదర్శి జట్ల శ్రీనివాస్, సహాయ కార్యదర్శి చిక్కాల జాన్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా ప్రఖ్యాత వియ్యపి గారైన వీరన్నయ్య గారికి మన ఆలయ కమిటీ తరఫున, ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ప్రతి ఒక్కరూ తోసుకోవద్దు, అందరికీ మంచి భోజనం ఉంది, అందరికీ భోజనం ఉంది. ఉట్టుకూటి మోహన్ గారికి మన ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అదేవిధంగా మన పదవి ఇన్ఛార్జ్ గారు మన గవర్నర్ శివనయ్య గారికి మరి ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. మా లుట్కుట్ మోహన్ గారికి, వారికి వారి టీం కూడా మా ఆలయ కమిటీ తరఫున, ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకంగా మాకు ప్రత్యేక ధన్యవాదాలు పేరు పేరు తెలుపుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మన డైరీ ఫారం సెంటర్లో నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదే సందర్భంలో ఈరోజు అమ్మవారికి అన్నదాన కార్యక్రమం చేశారు ఈరోజు పెద్ద ఎత్తున. ఈరోజు మహోత్సవంతో ఈ రోజున గంట మహోత్సవంతో ఈ రోజున 5,000 మందికి అన్నదానం పెట్టారు. చాలా భారీ ఎత్తున అన్నదానం పెట్టినప్పటికీ వర్షం వచ్చినప్పుడు కూడా భక్తులందరూ వచ్చి ఈ తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. చాలా సంతోషంగా ఆనందంగా ఉందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ అమ్మవారు అంటే చాలా ఖచ్చితంగా ఇక్కడ ఈ అమ్మవారిని నమ్ముకుంటే అనుకునే జరిగిపోతాను పెద్ద నమ్మకంతో ఉన్నారు ఈ రోజు ప్రజలందరూ కూడా. మనకున్నటువంటి పెద్ద మార్కెట్ నూకాలమ్మ అమ్మవారి దేవాలయం, అదే టూటౌన్లో అమ్మవారి దేవాలయం, ఈరోజు ఈ డైరీ ఫారం సెంటర్లో ఈ అమ్మవారు ఈరోజు 3 చోట్ల కూడా ఈ సంవత్సరం చాలా బాగా చేశారండి. ఉత్సవ కమిటీలు వేసాం, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా చేశారు. ఈరోజు ఇక్కడ ఈ ఉత్సవ కమిటీలో ఈరోజు కార్యక్రమం నిర్వర్తించిన ప్రతి ఒక్కరిని కూడా, వాళ్ళు వీళ్ళని కాదు, అందరినీ కూడా పేరు పేరున నా తరపున, కాకినాడ ప్రజలందరి తరపున, కూటమి ప్రభుత్వం తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారో, మొన్న దర్శనం చేసుకున్నప్పుడు కానీ పెద్ద ఎత్తున వచ్చినప్పుడు జనాలు ఏ విధంగా సహాయ సహకారాలు అందించారో, అందులో చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా ఏదన్నా వచ్చే సంవత్సరానికి అవన్నీ రెట్టిఫై చేసుకొని మరింత బాగా చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
కొంతమంది పేర్లు నాకు తెలియదు, దయవుంచి అన్యదా భావించొద్దు. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కలిసి ఈ యొక్క మంచి అన్నదాన కార్యక్రమాన్ని చేయటం చాలా శుభసూచకం. ఎప్పుడు మన అమ్మవారిని ప్రసన్నం చేస్తేనే మన పట్టణం, మన ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటారు. అటువంటి అమ్మవారిని ఈ రోజున సుభిక్షం చేసి ఆవిడికి మన మంచి ఆహారం చికెన్ కోళ్ళు కోసి అమ్మ తల్లికి కోడిని నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యాన్ని ఇక్కడ ఈ వార్డుల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ ప్రసాదాన్ని అందించేసిన ఈ కమిటీ వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంతకన్నా అద్భుతంగా బాగా చేయగలరు. ఇది మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి సంవత్సరం కాబట్టి ఇది కూడా చాలా అద్భుతంగా చేశారు. వచ్చే సంవత్సరం ప్రభుత్వం తరపు నుంచి కూడా ఈ యొక్క ఆలయానికి ఏం కావాలో నిధులు మేము ఖచ్చితంగా తీసుకొచ్చి ఈ ఆలయాన్ని అభివృద్ధి కార్యక్రమంలో మేము అందరం కూడా పాలుపంచుకొని వచ్చే సంవత్సరం ఇంకా బాగా ఇంకా అద్భుతంగా ఈ కమిటీ వారి యొక్క సహకారంతో ముందుకు నడిపిస్తామని చెప్పి చెప్తూ, ఈ ఆలయానికి ఎప్పుడే అవసరం వచ్చినా ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుండి ఆలయానికి మేము ఆలయానికి మా వంతు మేము సహాయం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
మరి ఈ రోజున మరి కాకినాడ నగరంలో మరి డైరీ ఫారం శ్రీ నూకాలమ్మ అమ్మవారి మహోత్సవాలు మన ప్రియతమ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారి నేతృత్వంలో మా ఆలయ కమిటీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మరి ఎన్నడూ జరగని విధంగా కని విని ఎరిగిన విధంగా మరి అమ్మవారి మహోత్సవాలు చేయడం జరిగింది. మరి అమ్మవారి మహోత్సవాల ముగింపులో భాగంగా ఈ రోజున మరి ఏనాడు ఎరిగిన విధంగా మరి నిరుపేద సుమారు 30-40 వేల మంది ప్రజలు ఉండే ఈ ప్రాంతంలో మరి మహా అన్నదానం సుమారు 5,000 మందికి పైబడి మరి చికెన్తో ఈరోజు అన్నదానం మరి మన ప్రీతమ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారి చేతుల మీదుగా మా ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ, అదేవిధంగా కూటమి సభ్యులందరూ కూడా ఎంతో విజయవంతంగా మరి ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభం అప్పుడే ముగింపు అయ్యేటట్లు కనబడట్లే, కనీసం సాయంత్రం 5 అయ్యే పరిస్థితి కనబడుతూ ఉంది. ఎంతమంది వచ్చినా ఎక్కడా ఇబ్బంది లేకుండా మరి అన్నం సంతర్పణ ఏర్పాటు చేయడమే కాకుండా మరి అన్ని ఏర్పాట్లు, సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆనందంతో అమ్మవారి ప్రసాదాన్ని మరి పుచ్చుకొని వారు ఏదైతే అమ్మవారి కృపా కటాక్షాలు పొంది మరి ఈ చుట్టూ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో మరి ఆనందంగా జీవించాలని కోరుకుంటా ఉన్నాం.